Akhanda two సినిమాకు సంబంధించి ఫైనల్ టీజర్ వచ్చింది. ఈ ఒక్క టీజరే చాలా విషయాలకు క్లారిటీని ఇచ్చినట్టయింది. ఇప్పటి వరకు నాకైతే Akhanda two cinema hit అవుతుందా లేదా అన్న అనుమానాలే ఉన్నాయి. Same to same Akhanda part one cinema లాగానే ఉంటుందేమో, దానికి దీనికి పెద్దగా తేడాలైతే ఉండకపోవచ్చేమో అన్న అనుమానాలే నాలో కలిగాయి. యాజ్టీజ్గా పార్ట్ వన్ లాగా ఉంటే యావరేజ్ టాక్ వస్తుందే కానీ హిట్ టాక్ రాదేమో కదా అన్న భావంలోనే ఉన్నాను. కానీ శుక్రవారం నాడు రిలీజ్ అయిన చివరి టీజర్ని చూసిన తర్వాత నాకే కాదు చాలామంది Balayya అభిమానుల్లోనూ సినీ ప్రియుల్లోనూ ఈ సినిమాపై ఉన్న అనుమానాలన్నీ పటాపంచలు అయిపోయాయి. నో డౌట్ ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అనిపించేలా చివరి టీజర్ను కట్ చేశారు. ఈ సినిమాలో ఏం చూపించబోతున్నాము, Balayya ను ఎలా చూపించబోతున్నాము అన్న విషయాలను రెండు మూడు సీన్లతో క్లారిటీగా క్లియర్గా అర్థమయ్యేలా ఈ సినిమా టీం చేసింది. మీరు హనుమాన్ సినిమాను చూసే ఉంటారు కదా, ఆ సినిమాలో రుధిరమణి దక్కిన తర్వాత దాని శక్తులను పొందిన తర్వాత హనుమంతు చేసే ప్రతి పనిలోనూ మనం హనుమంతుల వారినే ఊహించుకుంటూ ఉంటాము. ప్రత్యక్షంగా అక్కడ హనుమంతుడే విలన్లతో ఫైట్ చేస్తున్నట్టుగా ఫీల్ అవుతాము. దైవత్వాన్ని ఆయా సీన్లలో ఆస్వాదిస్తాము కదా. సేమ్ టు సేమ్ ఈ Akhanda two cinema విషయంలోనూ అదే మ్యాజిక్ రిపీట్ అవుతుందన్న నమ్మకం కలుగుతుంది. అఖండ ఫస్ట్ పార్ట్లో అఘోర క్యారెక్టర్లో ఉన్న Balayya ఫైట్లను చేస్తూ ఉంటాడు. ఆయా సీన్లలో ప్రేక్షకులకు Balayya కనిపిస్తాడు తప్పితే అతీంద్రియ శక్తులు కలిగిన అఘోరాను ఎవరూ ఊహించుకోలేరు. అఘోరా క్యారెక్టర్లో Balayya ఎరగదీశాడ్రా అని చెప్పుకుంటారు కానీ ఆ దేవుడే స్వయంగా దుష్ట శిక్షణ చేశారన్న భావన ప్రేక్షకుల్లో కలగదు. క్లైమాక్స్లో వచ్చే ఒకే ఒక్క సీన్లో తప్ప ఆ దేవుడే వచ్చి దుష్ట శిక్షణ చేస్తున్న ఫీల్ అయితే ప్రేక్షకులకు చివరి వరకు రాదు. అయినప్పటికీ అఖండ పార్ట్ వన్ సినిమాను ప్రేక్షకులు ఆస్వాదించారు, అభిమానులు గుండెల్లో పెట్టుకున్నారు. ఫస్ట్ పార్ట్ను బ్లాక్ బాస్టర్ హిట్ను చేశారు. అయితే ఈ సెకండ్ పార్ట్లో దానికి పూర్తి భిన్నంగా కొన్ని సీన్లు కనిపిస్తున్నాయి. ఆ దైవమే అఘోరా క్యారెక్టర్ని Balayya ను పూని దుష్ట శిక్షణ చేస్తున్నట్టుగా కొన్ని సీన్లను లేటెస్ట్గా రిలీజ్ అయిన టీజర్లో చూపించారు. అఘోరా క్యారెక్టర్లోని Balayya నుదుటిన ఉన్న బొట్టును ఏదో శక్తి ఆవహించినట్టుగా చూపించి ఆ పరమశివుడే Balayya ను ఆవహించారన్న ఫీల్ను కలిగించారు. శివుడు మూడో కన్ను తెరిస్తే ఎదుటుగా ఎవరు ఉన్నా సరే భస్మం అయిపోక తప్పదు కదా. అందుకే దైవమే పూనిన Balayya విలన్లతో యుద్ధం చేస్తున్నాడు కాబట్టి ఆ రేంజ్లోనే ఈ ఫైట్లను క్రియేట్ చేసినట్టుగా అర్థమైపోతుంది. త్రిశూలాన్ని చేత్తో పట్టుకుని ఒక్క దెబ్బ చరిస్తే విలన్ గాల్లోకి ఎగిరిపడటం, అదే త్రిశూలాన్ని ఓ రాయి వైపు విసిరితే అది రాయిని ఢీకొట్టి మరీ విసురుగా వచ్చి విలన్ పొట్టలో గుచ్చుకోవటం వంటి సీన్లు Balayya మార్కు సీన్లు. వాటిని పెద్ద స్క్రీన్లలో చూసి ఆస్వాదించాల్సిందే. అఖండ ఫస్ట్ పార్ట్లో వచ్చే ఫైట్ సీక్వెన్స్ను చూసి బాబోయ్ అని ఫీల్ అయిన వాళ్ళు ఉన్నారు. ఈ సెకండ్ పార్ట్లో యాక్షన్ సీక్వెన్స్లు, ఫైట్ సీన్లు ఫస్ట్ పార్ట్ కంటే నాలుగైదు రెట్లు ఎక్కువగా ఉండేలా డోసును పెంచినట్టుగా తెలిసిపోతుంది. ఓ గదను చేతపట్టుకుని విలన్ల గుంపును కొడితే వాళ్ళంతా ఎగిరిపడి దూరంగా పడిపోవడమే కాదు, ఓ ఇంటి మెట్లను సైతం వాళ్లతో పాటు పీక్కుపోయినట్టుగా ఓ యాక్షన్ సీన్ను కొత్తగా వచ్చిన టీజర్లో చూపించారు. ఆ సీన్లో సాక్షాత్తు హనుమంతుడే ఈ అఘోర రూపంలో ఉండి విలన్లను మట్టుబెట్టినట్టుగా ఫైట్ సీక్వెన్స్ను క్రియేట్ చేశారు. ఆ సీన్లో Balayya కు బ్యాక్ డ్రాప్లో హనుమంతుల వారి ఫోటోను పెట్టి ఇచ్చిన ఎలివేషన్లతో ఆ సీన్ను పర్ఫెక్ట్గా డిజైన్ చేశారు. మామూలుగా అయితే ఓ సాదా సీదా సినిమాలో ఇదే సీన్ కనుక ఉండి ఉంటే అదో ట్రోలింగ్ మెటీరియల్ అయి ఉండేది. కానీ లాజిక్లకు దూరంగా ఫైట్ సీక్వెన్స్లను క్రియేట్ చేసి మరీ వాటికి దైవత్వాన్ని పర్ఫెక్ట్గా సెట్ చేసి మరీ ఫ్యాన్స్నే కాదు సగటు సినీ ప్రియుణ్ణి, మాస్ ప్రియులను ఆకట్టుకున్నారు. ఇప్పటివరకు ఈ సినిమా నుంచి వచ్చిన టీజర్లు, పాటలు, ట్రైలర్ల కంటే కూడా చిట్ట చివరగా వచ్చిన ఈ టీజరే ఎక్కువ మందికి నచ్చింది. సోషల్ మీడియాలో బాగా డిబేట్ అవుతుంది. సినిమాకు బజ్ను కూడా విపరీతంగా పెంచుతుంది. సగటు సినీ ప్రియుడు Balayya నుంచి కోరుకునే మాస్ అంశాలన్నీ ఈ సినిమాలో పర్ఫెక్ట్గా ఉన్నాయన్న విషయాన్ని ఈ టీజర్ చెప్పకనే చెప్పింది. శుక్రవారం రిలీజ్ అయిన ఈ టీజర్ను చూసిన తర్వాత రెండే రెండు మాటలు సాధారణ సినీ ప్రియుల నుంచి వినిపిస్తున్నాయి. ట్రైలర్ కంటే ఈ టీజరే బాగుందని నూటికి నూరు శాతం మంది ఆడియన్స్ చెప్పడం అన్నది ఒకటైతే, ఈ సినిమా బ్లాక్ బస్టర్ విజయం సాధించడం ఖాయమన్నది కూడా మరో విషయం. ఎస్, ట్రోల్స్ వస్తాయి. Balayya సినిమాలంటేనే ట్రోల్స్ విపరీతంగా పెరుగుతాయి. లాజిక్స్ లేవు, ఎమోషన్స్ లేవు, ఫీలింగ్స్ లేవు, క్యాలిక్యులేషన్స్ లేవు. అలా ఎలా ఫైట్ సీక్వెన్స్లు ఉంటాయి? మెషిన్ గన్నును త్రిశూలంతో ఎలా ఆపరేట్ చేస్తారు? పది మంది విలలను ఓ గదతో కొడితే అంత దూరం వెళ్ళిపోతారా? త్రిశూలంతో ఇలా నెడితే అంత దూరం పడిపోతాడా అంటూ ఎన్నెన్నో కామెంట్లను చూడాల్సి వస్తుంది. టూ మచ్ ఓవర్ అంటూ, అతికే పరాకాష్ట అంటూ కామెంట్లు కూడా వినిపిస్తాయి. తెలుగు సినీ ఇండస్ట్రీని ఇలాంటి రొట్ట రొటీన్ సినిమాలతో చంపేస్తున్నారని రాజమౌళి తెలుగు సినీ ఇండస్ట్రీ ఖ్యాతిని పెంచుతుంటే బోయపాటి Balayya లో తెలుగు సినీ ఇండస్ట్రీ పరువు తీస్తున్నారంటూ విమర్శలతో కూడిన పోస్టులు కూడా వస్తుంటాయి. ఈ Akhanda two cinema విషయంలో ఇప్పటివరకు ఎన్నో ట్రోల్స్ వచ్చాయి, ఇక ముందు కూడా వస్తూనే ఉంటాయి. అయితే ఒక్కటి మాత్రం నిజం, Balayya సినిమాల్లో కంటెంట్ ఉంటే ఈ ట్రోల్స్ను, ఈ మీమ్స్ను, సోషల్ మీడియాలో కామెంట్లను ఎవ్వరూ పట్టించుకోరు. నేరుగా థియేటర్లకు వెళ్తారు, సినిమాను చూస్తారు, ఆ మాస్ మసాలా ఫీట్లను ఆస్వాదిస్తారు, జై Balayya అంటూ ఫ్యానిజంతో సంబంధం లేకుండా నినదిస్తారు, సినిమాను బ్లాక్ బస్టర్ హిట్ను చేస్తారు. ఒకవేళ సినిమాలో కంటెంట్ లేకపోతే మాత్రం ఆ ట్రోల్సే Balayya సినిమాను మింగేస్తాయి. అయితే Akhanda two cinema విషయంలో ట్రోల్స్ను ఎదుర్కొని మరీ ఖచ్చితంగా మ్యాజిక్ జరిగి తీరుతుందన్న నమ్మకం నాకైతే కలుగుతుంది. నిజమే, Balayya సినిమాలు రొటీన్గానే ఉంటాయి. ఫస్ట్ హాఫ్ ఎలా ఉంటుంది, సెకండ్ హాఫ్ ఎలా ఉంటుంది, ఫస్ట్ క్యారెక్టర్ ఎప్పటి వరకు యాక్టివ్గా ఉంటాడు, సెకండ్ క్యారెక్టర్ అయిన అఘోర క్యారెక్టర్ ఎంట్రీ ఎప్పుడు ఉంటుంది, ఇవన్నీ కూడా సగటు సినీ ప్రియులకు బాగా తెలుసు. సింహ సినిమా నుంచి లెజెండ్ అఖండ సినిమా వరకు అదే టెంప్లెట్తో వీరిద్దరి కాంబినేషన్లో సినిమాలు వస్తూ ఉన్నాయి. ఈ Akhanda two cinema template కూడా అదేనని సినీ ప్రియులందరికీ బాగా తెలుసు. Balayya హీరోగా నడిచే మెజార్టీ సినిమాల ప్యాటర్న్ ఇలాగే ఉంటుందని కూడా అందరికీ తెలుసు. అయినా కూడా Balayya సినిమాలకు ఏ హీరో ఫ్యాన్స్ అయినా ఏ సినీ ప్రియుడైనా ఎందుకు వెళ్తాడన్న విశ్లేషణ చేస్తే రెండే రెండు సమాధానాలు కనిపిస్తాయి. ఒకటి మాస్ ఫైట్ల కోసం, రెండో కారణం పంచ్ డైలాగుల కోసం. ఇక ఇలాంటి సినిమాల్లో Balayya కి ఇచ్చే ఎలివేషన్ సీన్లు అనేవి అదనపు బోనస్. Akhanda two వంటి సినిమాలకైతే హిందూ ధర్మం గురించిన సీన్ల కోసం కూడా వెళ్తూ ఉంటారు. ఈ విషయాల్లో Akhanda two cinema ప్రేక్షకుల అంచనాలను అందుకుంటుందనే చెప్పవచ్చు. ఇక Akhanda two cinema గట్టిగానే సక్సెస్ అవుతుందని నాకు బలంగా అనిపించడానికి రెండో కారణం తమన్ గారు.
తమన్ గారు ఈసారి రూటును మార్చారు. అఖండ సినిమాకే అంతా ఇచ్చేసాం కదా, అంతకంటే ఇంకేమిస్తామని తమన్ భావించలేదు. దానికి మించిన రేంజ్లో తమన్ మోత మోగించినట్టుగా Akhanda two cinema trailer, టీజర్లను చూస్తే అర్థమైపోతుంది. తమన్ గారు ఈసారి కాస్త వెరైటీగా ఆలోచించి పాటల విషయంలోనూ బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలోనూ సరికొత్త టీంను వెతికి పెట్టుకున్నారు. వాస్తవానికి ప్రతి మ్యూజిక్ డైరెక్టర్కు కొంతమంది ఆస్థాన సింగర్లు ఉంటారు, వాళ్ళతోనే పాటలను పాడిస్తూ ఉంటారు. కానీ ఈ మధ్యనే మ్యూజిక్ డైరెక్టర్లు రూటును మార్చారు. కొత్త కొత్త సింగర్లతో పాటలను పాడిస్తున్నారు. అందులో భాగంగానే సోషల్ మీడియాలో బాగా పాపులర్ అయిన సింగర్ కనకవ్వ గారితో ఓ పాటను పాడించారు. ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆమెతో లైవ్ పర్ఫార్మెన్స్ను కూడా చేయించారు. తల్లి సెంటిమెంట్ను బాగా దట్టించి మరీ రాసుకున్న పాట అది. ఆ పాటను వింటుంటేనే మదిలో ఏదో అలజడి, అంత బాగా రాసుకున్నారు. పాటను పాడిన కనకవ్వ గారు కూడా బాగా ఆలపించారు. బహుశా సెకండ్ హాఫ్లో ఈ పాట రావచ్చు. తల్లి క్యారెక్టర్కు ఈ సెకండ్ పార్ట్లో ముగింపు పలుకుతున్నారు. ఆమె అంత్యక్రియలకు వచ్చినప్పుడు, తల్లికి తలకొరువు పెట్టాల్సి వచ్చినప్పుడు వచ్చే పాట ఇది. శివతత్వాన్ని, తల్లి సెంటిమెంట్ను ముడిపెడుతూ తల్లి ఆత్మ పరమశివుణ్ణి చేరుకోవాలని ఆశిస్తూ రాసిన పాట ఇది. అసలు ఇంతవరకు ఈ పాటను రిలీజ్ చేయకపోవడమే ఈ సినిమా టీం చేసిన బ్లండర్ మిస్టేక్ అని నేనంటాను. ఇంత మంచి సెంటిమెంట్ పాటను ఈ సినిమాలో పెట్టుకొని దీన్ని ఎందుకు ఇంతవరకు రిలీజ్ చేయలేదో అర్థం కావట్లేదు. ఇప్పటికైనా ఈ సినిమా లిరిక్స్ వెర్షన్ను రిలీజ్ చేస్తే అది కాస్త జనాల్లోకి బాగా వెళ్తుంది, ఫ్యామిలీ ఆడియన్స్ను ఈ సినిమాకు దగ్గర చేస్తుంది. ఇక ఇదే ప్రీ రిలీజ్ ఈవెంట్లో సర్వేపల్లి సిస్టర్స్ పాడిన ఓ పాటను కూడా వినిపించారు. వాళ్ళతో లైవ్ పర్ఫార్మెన్స్ను చేయించారు. బహుశా బ్యాక్గ్రౌండ్ స్కోర్గా వచ్చే వాళ్ళ పాట ఖచ్చితంగా ఈ సినిమాకు ప్లస్ అవుతుందనే నమ్మకం కలుగుతుంది. అదే సమయంలో హిందీలో బాగా ఫేమస్ అయిన పండిట్ మిశ్రా బ్రదర్స్ను కూడా తెరపైకి తీసుకొచ్చారు. పండిట్ మిశ్రా బ్రదర్స్ సోషల్ మీడియా అకౌంట్లలో ఉన్న వాళ్ళ వీడియోలను చూస్తుంటే, వాళ్ళు పాడిన సంస్కృత శ్లోకాలను వింటుంటే అంతా ఆశ్చర్యపోయి చూడాల్సిందే. పండిట్ మిశ్రా బ్రదర్స్ను ఏ పాట కోసం తమన్ వాడుకున్నారో బయట పెట్టలేదులే, కానీ సినిమాలో వీళ్ళ ఎఫెక్ట్ ఖచ్చితంగా కనిపిస్తుందని మాత్రం చెప్పవచ్చు. మ్యూజిక్ పరంగా, బీజిఎం పరంగా తమన్ చేసిన ఈ వెరైటీ ప్రయోగం వల్ల Akhanda two సినిమాకు ఓ కొత్త హంగు వచ్చినట్టయింది. ఇక చివరగా ఒక్క మాట, సినిమా హిట్ అవుతుందన్న అంచనాను ఇప్పుడు చెప్తున్నాను, కానీ ఒకవేళ ఈ అంచనా తప్పైతే, సినిమా పొరపాటున ఫ్లాప్ అయితే బాగోలేని సినిమాను బాగుంది అని మాత్రం చెప్పే వ్యక్తిని నేను కాదు. సినిమా బాగోలేకపోతే బాగోలేదనే చెప్తాను. అది ఏ హీరో సినిమా అయినా సరే. సినిమాల విషయంలో నాకు ఓ హీరో ఎక్కువ కాదు, మరో హీరో తక్కువ కాదు. చూడాలి మరి డిసెంబర్ ఐదో తారీఖున Akhanda two సినిమాకు ఎలాంటి రివ్యూను ఇవ్వాల్సి వస్తుందో అన్నది. ఇదండి Akhanda two సినిమా గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.